మహాభారతంలో ఎన్నో కథలున్నాయి. కానీ ఈ కథ చాలా ప్రత్యేకం. ఇది కేవలం ఒక పుట్టుక గురించిన కథ కాదు. అసలు న్యాయం అంటే ఏంటి అనే ప్రశ్నను నిలదీసిన ఒక పెద్ద సంఘటన. ఆ కథేంటో తెలుసుకుందాం రండి. మహాభారతం అనగానే మనకు గుర్తొచ్చే అతి కొద్ది మంది జ్ఞానులలో విదురుడు ఒకరు. ధర్మానికి మారుపేరు. మరి అంతటి గొప్ప వ్యక్తి, అంతటి వివేకవంతుడు రాజుగా ఎందుకు పుట్టలేదు? ఎందుకని రాజవంశానికి చెంది కూడా సింహాసనానికి దూరమయ్యాడు? ఈ ప్రశ్నకు సమాధానం ఒక నమ్మలేని కథలో దాగుంది. ఆ కథేంటో ఇప్పుడు చూద్దాం. ఈ మొత్తం కథ మొదలయ్యేది ఎక్కడో తెలుసా? ఒక ప్రశాంతమైన ఆశ్రమంలో, అసలు సంబంధమే లేనట్టు అనిపించే ఒక చిన్న సంఘటనతో. కాని చివరకు అదే మహాభారతంలో ఒక కీలక పాత్ర జననానికి కారణమైంది. మన కథలో మొదటి ముఖ్యమైన వ్యక్తి మాండవ్య మహర్షి. ఈయన గురించి చెప్పాలంటే అపారమైన జ్ఞానం, నిరంతరం తపస్సు, లోకంతో పెద్దగా సంబంధం లేకుండా తన ఆశ్రమంలో ఎప్పుడూ ప్రశాంతంగా ధ్యానంలో ఉండిపోయేవారు. అలాంటి శాంతమూర్తి ఆయన. అలాంటి ప్రశాంత వాతావరణంలోకి అనుకోకుండా ఒక ఉపద్రవంలా దూసుకొచ్చారు కొందరు దొంగలు. వాళ్ళు రాజభటుల నుంచి తప్పించుకునే హడావిడిలో దోచుకున్న సొమ్మునంతా ఏమాత్రం ఆలోచించకుండా mandavya maharshi ఆశ్రమంలో పడేసి పారిపోయారు. ఇక వాళ్లని వెతుక్కుంటూ రాజభటులు ఆశ్రమంలోకి వచ్చారు. చూడగానే వాళ్లకి ఆ దొంగ సొమ్ము కనిపించింది. దాని పక్కనే కళ్ళు మూసుకుని నిశ్చలంగా ధ్యానములో ఉన్న మహర్షి కూడా కనిపించారు. పాపం, ఆయనకస్సలు చుట్టూ ఏం జరుగుతుందో కూడా స్పృహలేదు. అంతే, రాజభటులు ఇంకేమీ ఆలోచించలేదు. ఆయన మౌనంగా ఉన్నాడంటే నేరం ఒప్పుకున్నట్టే అని వాళ్ళకి వాళ్లే అనేసుకున్నారు. ఆహా, ఈయనే వీళ్ళందరికీ గురువు, చూడ్డానికి ఋషిలా ఉన్నాడు కాని ఈయనే అసలు దొంగ అని ఒక నిర్ణయానికి వచ్చేశారు. సరే, ఆరోపణ చేశారు. అక్కడితో ఆగారా? లేదు. ఆ తొందరపాటు నిర్ణయం ఒక అమాయకుడి జీవితంలో ఎంతటి ఘోరానికి దారితీసిందో చూడండి. ఆయన్ని తీసుకువెళ్లి రాజుగారి ముందు నిలబెట్టారు. మరి రాజైనా కాస్త విచారణ చేస్తాడేమో అనుకుంటే అబ్బే, ఆ మాటే లేదు. అసలు నిజమేంటో తెలుసుకునే ప్రయత్నమే చేయలేదు. వెంటనే ఒక భయంకరమైన శిక్ష విధించేశాడు. మానవ న్యాయమంటే ఇంతేనేమో అనిపిస్తుంది. ఆ శిక్షేంటో తెలుసా? శూలారోహణం. అంటే ఒక పదునైన పెద్ద శూలం మీద మనిషిని గుచ్చి నిలబెట్టడం. ఆలోచిస్తేనే ఒళ్ళు గగుర్పడే శిక్ష. అది ఒక నిరపరాధి అయిన ఋషికి. కాని ఇక్కడే అసలు కథ మొదలైంది. అంతటి దారుణమైన శిక్ష విధించినా mandavya మహర్షి చనిపోలేదు. తన యోగశక్తితో రోజుల తరబడి ప్రాణాలతోనే ఉన్నారు. ఇది మామూలు విషయం కాదు కదా.
ఋషి ఇంకా బతికే ఉన్నాడనే విషయం రాజుగారికి తెలిసింది. ఇక అంతే, ఆయన గుండెల్లో రాయిపడింది. అయ్యో, ఎంత పెద్ద తప్పు చేశాను, ఒక మహర్షికి అన్యాయం చేశానే అని భయంతో వణికిపోయాడు. వెంటనే పరుగు పరుగున వచ్చి ఆయన్ని క్షమించమని కాళ్లమీద పడి వేడుకున్నాడు. కాని మాండవ్య మహర్షికి రాజుమీద కోపం లేదు. అసలు ఆయన ప్రశ్న రాజు గురించి కానే కాదు. తన ప్రశ్నకి సమాధానం ఈ భూమీద దొరకదని ఆయన నేరుగా న్యాయదేవత దగ్గరికే వెళ్లారు. ఆయన ఆలోచనేంటంటే, ఈ రాజు తప్పు చేశాడు సరే, కాని నా నుదుటి రాతలో, నా కర్మలో ఇంత ఘోరమైన శిక్ష ఎందుకు రాసిపెట్టుంది? ఈ ప్రశ్నకి సమాధానం కావాలి. అందుకే న్యాయానికి, మృత్యువుకి అధిపతి అయిన యమధర్మరాజునే నిలదీయాలనుకున్నారు. యమసభలోకి అడుగుపెట్టి సూటిగా ఒక్కటే ప్రశ్న అడిగారు. ధర్మరాజా, నేను ఏ పాపం చేశానని ఇంతటి నరకాన్ని అనుభవించాను, చెప్పు అని గంభీరంగా ప్రశ్నించారు. అప్పుడు యముడు చెప్పిన సమాధానం విని మాండవ్య మహర్షికే కాదు, మనక్కూడా షాక్ తగులుతుంది. యముడు ఏమన్నాడంటే, నువ్వు చిన్నప్పుడు ఆడుకుంటూ తెలియక ఒక గడ్డిపరకతో ఒక పురుగును గుచ్చావు. ఆ చిన్న తప్పుకే ఈ పెద్ద శిక్ష అన్నాడు. ఒక్క క్షణం ఆలోచించండి, చిన్నప్పుడు తెలియక చేసిన ఒక పనికి ఇంతటి భయంకరమైన శిక్ష? ఆ నేరానికి ఈ శిక్షకేమైనా సంబంధం ఉందా? అప్పుడు అర్థమైంది మాండవ్యుడికి, ఈ దివ్యన్యాయంలోనే ఎక్కడో పెద్ద లోపముందని. ఇక యముడి సమాధానం విన్న మాండవ్య మహర్షికి పట్టరాని కోపమొచ్చింది. ఆయనకి అర్థమైపోయింది, న్యాయమే దారి తప్పింది అని. ఆ ఆగ్రహంలో ఆయన తీసుకున్న ఒకే ఒక్క నిర్ణయం మొత్తం మహాభారత కథ గతినే మార్చేసింది. యముడివైపు తిరిగి ఇలా అన్నారు, ఓ యమధర్మా, పసివయస్సులో అజ్ఞానంతో చేసిన ఒక చిన్న పనికి ఇంతటి కఠిన శిక్ష విధించావు. నీ న్యాయంలోనే ధర్మం లేదు. కనుక ఆ మానవ బాధ అంటే ఏంటో నువ్వే స్వయంగా తెలుసుకోవాలి. భూలోకంలో ఒక సామాన్యుడిగా పుట్టు అని శపించారు. మహర్షి వాక్కు ఊరికే పోతుందా? న్యాయానికి దేవుడైన ఆ యమధర్మరాజే ఆ శాప ప్రభావంతో భూమిమీద ఒక దాసి కుమారుడిగా, విదురుడుగా జన్మించాల్సి వచ్చింది. చూశారా, విదురుడు ఎందుకు రాజుగా పుట్టలేదో? ఆయన పుట్టుకే ఒక శిక్ష. కాని ఇక్కడే అసలైన చిత్రమేంటంటే, న్యాయంలో లోపముందని శిక్షగా భూమ్మీద పుట్టిన వ్యక్తే భూలోకంలో ధర్మానికి, న్యాయానికి ప్రతిరూపంగా నిలిచాడు. విదురనీతి అంటాం కదా, ఆయన సత్యం, ఆయన వివేకం మహాభారతంలో ఎవరికీ సాటిరావు. ఎంత పెద్ద విచిత్రమిది! సో చూస్తే ఇదొక గొలుసుకట్టు ప్రతిచర్య అన్మాట. ఒక దివ్యన్యాయంలో లోపం బయటపడటం, దానికి ప్రతిగా ఒక మహర్షి శాపమివ్వడం, ఆ శాపం వల్ల న్యాయదేవతే మానవుడిగా పుట్టడం, ఆ పుట్టుక వల్ల మహాభారతానికే ఒక వివేకవంతమైన స్వరం దొరకటం. అద్భుతం కదా!
ఈ కథ మన అందర్నీ ఆలోచింపజేయాలి. దేవుడి చట్టాన్నే, ఆ దివ్య న్యాయాన్నే ప్రశ్నించే అవకాశముందన్నప్పుడు మరి మనలాంటి మనుష్యులు తయారు చేసుకునే చట్టాలు, మన న్యాయ వ్యవస్థలు ఎంత జాగ్రత్తగా ఉండాలి? ఒక శిక్ష విధించేటప్పుడు ఎంత కరుణ, ఎంత ధర్మం మనలో ఉండాలి? ఈ ప్రశ్నతోనే మిమ్మల్ని వదిలేస్తున్నాను.